ఇవాళ సిరిసిల్ల ఉరిసిల్లగా మారేటువంటి పరిస్థితి మళ్ళా మన కళ్ళ ముందు కనిపిస్తోంది. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏనాడు కూడా నేత కార్మికులకు శాశ్వతమైనటువంటి ఉపాధిని చూపించలేదు. వచ్చిన కొత్త ప్రభుత్వం కూడా కనీసం వాళ్లకు పూట గడవాలంటే ఓ పని ఉండాలి, ఆ పని దొరకాలి అని అంటే వాళ్లకు ఆర్డర్స్ ఇవ్వాలి. మరి ఏదో ఒకటి చేసి సిరిసిల్లలో నేత పని మీదనే బతికినటువంటి వాళ్ళకు ఒక పని చూపిద్దామనేటువంటి ఆలోచన ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా లేదు. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఒక బతుకమ్మ చీరల పేరు చెప్పి ఇవాళ వాళ్ళ జీవితాలన్నింటినీ కూడా ఒక 3 నెలలు 4 నెలలు పని దొరికి మిగిలిన రోజులు పస్తులు ఉండేటట్టు చేసింది. ఇవాళ పెనం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు ఆ 3-4 నెలల పని కూడా లేకుండా నేత కార్మికులు 2-3 నెలల నుంచి వాళ్ళు గోసపడుతున్నారు. పోయిన నెలంతా కూడా వాళ్ళందరూ కూడా దీక్షలు చేసిండ్రు, పాదయాత్రలు చేసినారు, బిచ్చమెత్తుకొని అడుక్కున్నారు రోడ్ల మీద. అయినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనికరించలేదు. మేము లాస్ట్ ఒక 10 రోజుల క్రితం మా ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు దీక్ష చేస్తానని పిలుపునిచ్చిన తర్వాత ఈ ఇన్ఛార్జ్ మంత్రి, ఈ పార్లమెంట్కి ఇన్ఛార్జ్ మంత్రి ఎవరైతే ఉన్నారో పొన్నం ప్రభాకర్ గారు ఉటాఉటిన పిరో పిరో మీద వచ్చి ఆ రోజు యజమానులను ఆసాములను బెదిరించి భయపెట్టించి పైసలు ఇస్తామని చెప్పి దీక్ష విరమణ చేయించిండ్రు. వాళ్ళు దీక్ష విరమిస్తే మేము కూడా నేత కార్మికులకు సపోర్టుగా ఆనాడు దీక్ష విరమించినాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము వదిలిపెట్టేటటువంటి ప్రసక్తే లేదు. వాళ్ళు బకాయి పడ్డటువంటి దాదాపుగా 300 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నీ కూడా వెంటనే రిలీజ్ చేయాల్సిందే. మొన్న చెప్పినటువంటి 50 కోట్లు రిలీజ్ చేసినామని చెప్పిండ్రు. కానీ ఇవాళ ఐస్ ముక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో బతుకున్నప్పుడు రాజీవ్ గాంధీ గారు చెప్పినట్టు ఐస్ ముక్క చేతిలో పెడితే కిందికి వచ్చేదాకా ఒక్క సుక్క నీటి చుక్క కూడా లేకుండా ఇవాళ మరి 50 కోట్లు ఇచ్చినామని చెప్తున్నారు. ఎవరికి ఇచ్చిండ్రు 50 కోట్లు? ఎక్కడ రిలీజ్ చేసిండ్రు? ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు చెప్పాలా? మరి 300 కోట్ల రూపాయల బకాయిలు ఉంటే మీరు 50 కోట్లు రిలీజ్ చేస్తామని ఎట్లా చెప్తారు? మిగిలిన పైసలు మరి ఎవరిస్తారు? దేవుడు ఇస్తాడా వచ్చి? లేకపోతే మీ రేవంత్ రెడ్డిని అడిగి మీరు తీసుకొస్తారా? లేకపోతే మీరు ఇస్తారా చెప్పండి. ఇవాళ నేత కార్మికులు పస్తులు ఉంటున్నారు, ఇవాళ ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు. ఒక కుటుంబం కుటుంబ పెద్దను కోల్పోతే ఇవాళ వాళ్ళ బిడ్డ ఎట్లా బతుకుతుంది, వాళ్ళ కొడుకు ఎట్లా బతుకుతాడు, ఆయన భార్య ఎట్లా బతుకుతుంది? మరి ఉండేటందుకు ఒక గుంట జాగా కూడా లేదు, వాళ్ళకి చేసుకున్న ఇంత వ్యవసాయం భూమి కూడా లేదు, వేరే పని కూడా లేదు, వాళ్ళకి చదువు సంధ్యలు కూడా లేవు. మరి ఎట్లా బతకాలి వాళ్ళు? ఇవాళ పొన్నం ప్రభాకర్ వచ్చి పెద్ద పెద్ద డైలాగులు ఇక్కడ రాజకీయ డైలాగులు చెప్పిపోవుడు కాదు. నేత కార్మికులకు ఏ విధమైనటువంటి ఉపాధిని మీరు చూపించబోతున్నారో ఖచ్చితంగా చెప్పాలి. వాళ్ళకు ఒక శాశ్వత పరిష్కారం కావాలి. బకాయి పడ్డ 300 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇవాళ కరెంటు సబ్సిడీ 50